manchiryala జిల్లా చెన్నూరు పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థులు ఆందోళనకు దిగారు. తమకు ఇచ్చే ఆహారంలో నాణ్యత ప్రమాణాలు పాటించడం లేదని ఆరోపిస్తూ ఆందోళనకు దిగారు. కూర మాడిపోవడంతో తినకుండా పస్తులు ఉంటున్నారు విద్యార్థులు. మెను ప్రకారం కూడా వంట చేయడం లేదని అంటున్నారు. మిడ్ డే మీల్స్ ను నాణ్యత ప్రమాణాలతో ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు.
మరి టీచర్స్ దృష్టికి తీసుకెళ్ళాను మరి సమస్యను. మరి ఏం చేసి యాక్షన్ ఏమైనా తీసుకుంటారా వాళ్ళు మరి?
టీచర్స్ ఇలా చెప్తారు.
ఉమ్.
ఈ కూర మొత్తం మాడింది, మొత్తం లోపలికి పోతలేదు, మొత్తం బాగా స్మెల్ వస్తుంది. ఇంకా ఎందుకని ఇట్లా అంటే ఏదో ఒక రోజు గిట్లనే అవుతుంది తినాలని వాళ్ళు అంటారు. స్కూల్ స్టార్ట్ అయిన కాడికి రెండు సార్లు మూడు సార్లు. ఇంతకుముందు ఒకసారి అన్నం మంచిగా ఉండేది, ఒకసారి ఒకసారి కూర ఉడికితే అన్నం ఉడకది, అన్నం ఉడికితే కూర ఉడకది.
హ్మ్. హ్మ్.
ఇంకా అవి కూడా పెడతలేరు, ఎగ్స్ కూడా పెడతలేరు, అరటి పండ్లు పెడతలేరు. ఈ కూర మొత్తం మాడింది, మొత్తం లోపలికి పోతలేదు, మొత్తం బాగా స్మెల్ వస్తుంది. ఇంకా ఎందుకని ఇట్లా అంటే ఏదో ఒక రోజు గిట్లనే అవుతుంది తినాలని వాళ్ళు అంటారు. స్కూల్ స్టార్ట్ అయిన కాడికి రెండు సార్లు మూడు సార్లు. ఇంతకుముందు ఒకసారి అన్నం మంచిగా ఉండేది, ఒకసారి ఒకసారి కూర ఉడికితే అన్నం ఉడకది, అన్నం ఉడికితే కూర ఉడకది.
హ్మ్. హ్మ్.
ఇంకా అవి కూడా పెడతలేరు, ఎగ్స్ కూడా పెడతలేరు, అరటి పండ్లు పెడతలేరు. ఈ కూర మొత్తం మాడింది, మొత్తం లోపలికి పోతలేదు, మొత్తం బాగా స్మెల్ వస్తుంది. ఇంకా ఎందుకని ఇట్లా అంటే ఏదో ఒక రోజు గిట్లనే అవుతుంది తినాలని వాళ్ళు అంటారు. స్కూల్ స్టార్ట్ అయిన కాడికి రెండు సార్లు మూడు సార్లు. ఇంతకుముందు ఒకసారి అన్నం మంచి.